హలో నమస్తే. ఈరోజు మా నాన్నమ్మ చేసిన వంకాయ పచ్చడి రెసిపీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ముందుగా అయితే మెంతులు, ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం మినప్పప్పు అండ్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ కలిపి ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని చూడండి, ఇక్కడ మా నాన్నమ్మ ఫస్ట్ పప్పులన్నీ వేయించేసి లాస్ట్లో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసేసి కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేస్తుంది. నేనైతే ఇవి మీరు మిక్సీలో వేసుకోవచ్చు, రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేనైతే రోట్లో వేసి దంచుకుంటున్నాను అనమాట. అండ్ టమోటా, వంకాయ, చింతపండు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కొంచెం చింతపండు తీసుకున్నాను. సో ఇవి నేను దంచే గ్యాప్లో మా నాన్నమ్మ వంకాయ అయితే ఫ్రై చేస్తుంది అనమాట, కొంచెం ఆయిల్ వేసేసి. సో ఫస్ట్ అయితే వంకాయలు బాగా మగ్గించుకోవాలి. సో మగ్గించిన తర్వాత టమోటా వేసుకోవాలి. సో అవి అక్కడ మగ్గుతుంటే నేను ఇక్కడ ఇవి దంచుతున్నాను అనమాట. సో చూడండి, వంకాయ మగ్గిన తర్వాత టమోటా వేసేసుకోవాలి. టమోటా కూడా లైట్గా మగ్గిన తర్వాత చింతపండు గుజ్జు ఒక 2-3 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసేసుకొని దించేసుకుంటే అంతే అండి.
అన్నీ ఒకేసారి దంచుతావా?
ఫస్ట్ మనం పప్పులు చూపించాం కదా, సో అవన్నీ బాగా దంచేసుకొని అవి బాగా మెదిగిన తర్వాత వంకాయ అండ్ టమోటా మనం ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసి దంచేసుకోవడమే. చూడండి అసలు వేడిగా ఉంది. మా నాన్నమ్మ అలాగే దంచేస్తా అని చెప్పేసి దంచేసింది, పొగలు వస్తున్నాయి. సో లాస్ట్లో సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకొని పోపు అయితే వేసుకున్నాను నేను. మీకు ఇష్టమైతే పోపు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ పోపు వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మా నాన్నమ్మ రెసిపీ ఇది. అసలు సీరియస్లీ టేస్ట్ అయితే అసలు కిర్రాక్ ఉంది. ట్రై చేయండి మీరు కంపల్సరీ. ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ పోపు వేసుకున్నాను నేనైతే, దాంట్లో కొంచెం ఇంగువ వేసుకున్నాను. ఇంకా టేస్ట్ అయితే ఇంగువ వేయడం వల్ల టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్. సో ఇదన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.